వాళ్ళు గతంలో పనిచేశారు కదా చెప్పి ఆ ఇంటెన్షన్తో చేస్తే మటుకు అది ఈ ప్రభుత్వానికి అది రైట్ కాదు అట్ ద సేమ్ టైమ్ వి ఆర్ హియర్ టు మేక్ షూర్ సటన్ ఇంప్ల సటన్ పాజిటివ్ చేంజెస్ హ్యాట్ టు హ్యాపెన్ హ్యాస్ టు హ్యాపెన్ హ్యాస్ టు టేక్ ప్లేస్ బట్ హౌ డు వీ టేక్ ఇట్ ఫార్వర్డ్ ఇది ఒక విస్తృత స్థాయి చర్చ జరిగితే తప్ప గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద నిర్ణయం తీసుకోవాలంటే గౌరవ సభ్యులందరూ కూడా దీంట్లో పాల్గొని ఒక ఈ నిర్ణయం తీసుకుంటే ఈ పాలసీ చేంజ్ చేస్తే ఇంప్లిమెంట్ చేస్తే ఒక పాలసీని ఇంప్లిమెంట్ చేయాలి ఏవే ఉంటాయి కళ్ళ ముందు మనకి ఈ రోజుకి వివేకానంద గారి కేసులో మటో జరిగిందని తెలుసు మనం ఇంకా చేయలేకపోతున్నాం దాన్ని ఇవన్నీ అందుకని ఏంటంటే నా ఉద్దేశంలో అప్పీల్ టు యూ గౌరవ శాసనసభ్యుల్ని నేను ఒకటే కోరేదేనంటే వణవమ్మ గారిని ఖచ్చితంగా విల్ బి టేకన్ ఇట్ విల్ విల్ బి కన్సిడర్డ్ అండ్ దిస్ ఇస్ మై కమిట్మెంట్ యు సభకి మీ ద్వారా కమిట్మెంట్ ఇస్తాను పర్యావరణాన్ని చాలా చాలా ప్రప్రదమైన బాధ్యతగా ప్రథమ బాధ్యతగా మేము తీసుకున్నాం అధ్యక్ష కాకపోతే దీనికి ఏంటంటే ఫండింగ్ ఇవన్నీ ఉన్నాయి మేము ఫండింగ్ దాటి కూడా చెప్తున్నాం అధ్యక్ష ఇది ఒక మీరు ఎమోషనల్ కమిట్మెంట్ అనుకోండి దీన్ని ఒక ఒక గుండె లోతుల నుంచి వచ్చిన ఒక స్ఫూర్తితో చెప్తున్నా ఏదన్నా అనుకోండి ఈ రోజు మనకి నిజంగా పర్యావరణాన్ని పరిరక్షించాలంటే అంత నిధులు కూడా లేవు మనకి ప్రజలు తినేసి అక్కడ వేసేస్తాను ప్లాస్టిక్ దీనికి చంద్రబాబు గారు మేము వెళ్ళి కూర్చోబెట్టి రోజు తీలేము అధ్యక్షుడు ఎన్అ ఎంప్లాయ్మెంట్ దాన్ని ఎంత చాలా మంది ఎంప్లాయీస్ ఉన్నారు ప్రజల్లో ఇది రావాలి సో దానికి తగ్గట్టుగా ఏం చేయాలని ఈ సభ కొంచెం సీరియస్ గా తీసుకోండి దీన్ని దీని ఒక అవగాహన అందరికి కల్పించుకొని మనందరికి ఒక బలమైన బాధ్యతగా తీసుకుంటే దాన్ని ఇది మనం ప్రజల్లోకి ఐదు కోట్ల మంది ప్రజల్లోకి తీసుకునే అధ్యక్ష అది మీ ద్వారా కోరుకుంటున్నాం బట్ నేను మీకు మాటిస్తున్నాను అధ్యక్ష దేన్ని మేము ఇప్పుడు ఈ రోజు రామ్కి ఒక్కదాని గురించి చెప్పాలి మాకు వంద వంద ఉన్నాయి అధ్యక్ష ఇలాంటి నేను ఒక పాతిక యాభై అంటుడే బట్ పర్పస్ విల్ బి డిఫీటెడ్ భయపెట్టడం పరిశ్ర పారిశ్రామికవేత్తల్ని లేదంటే వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళని మనం ఏమేమి జరుగుతుందో వాళ్ళకి తెలియజెప్పి వాళ్ళ ద్వారా చేయించడం ఇదే నాకు డెల్టా పేపర్ మిల్స్ మనకి మొన్న కూడా ఉన్నాయి ఆక్వా ఈ రోజు పాతి వేల ఇన్ని వేల కోట్ల ఆదాయం ఆక్వా ఇస్తుంది అది ఎంత పొల్యూషన్ క్రియేట్ చేస్తుంది మాట్లాడాలంటే కానీ ఇండివిజువలైజ్ చేయలేదు షుడ్ బి టోటల్ పాలసీ అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు దీన్ని ఈ ఒక్క ప్రశ్నతో ఈ ఒక్క పోటుతో కాకుండా విస్తృత స్థాయిలో మీరు ఒక రోజు దీని మీద చర్చించి పొల్యూషన్ ఇస్ ద ఫ్యూచర్ ఆఫ్ అవర్ లైఫ్ పొల్యూషన్ జరిగితే మన ఎంత డబ్బులున్నా ఎంత ఉన్నా ఆనందంగా బతకలేని పరిస్థితులు మాస్క్లు పెట్టుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి భవిష్యత్తులో అలాగే ఉన్నాయి టుడే మీరు దీని మీద ఒక నోట్ చేయండి అధ్యక్ష ఒక విస్తృత స్థాయి ఒక అసెంబ్లీ ఒక సభ జరగాలి దీని మీద ఇక ఆ రోజు వచ్చేలోపు మేము ఏమేమి చేసాం ఈ రోజు గౌరవ శాసనసభ్యులు లేవనెత్తిన అంశాలన్నిటికీ నేనే ప్రత్యక్షంగా వెళ్ళి ప్రతిది నేను పరిశీలించి నేను జనమీద సరైన మీకు ఒక నివేదిక అందజేస్తాను నేను మీకు హామీస్తున్నాను థ్యాంక్ యూ